Hi friends, welcome back to my channel వెండితెర ముచ్చట్లు. ఈరోజు మన ఛానల్లో మీకు కరీంనగర్లోని ప్రతిమ Multiplex గురించి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి ఫ్రెండ్స్. కరీంనగర్ జిల్లా ప్రజలను గత 15 సంవత్సరాలుగా అలరిస్తున్నటువంటి ప్రతిమ Multiplex స్టార్ట్ అయింది 2010లో ఫ్రెండ్స్. ప్రతిమ Multiplexలో మనకి 2 స్క్రీన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ 2 స్క్రీన్స్ వచ్చేసి 2K projection తోటి, అలాగే సౌండ్ సిస్టమ్ వచ్చేసి డాల్బీ అట్మోస్ సౌండ్. ప్రతిమ Multiplexలోని స్క్రీన్స్ వద్దకు వచ్చాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్క్రీన్ 1 ఎగ్జిట్ వే. ఇది వచ్చేసి స్క్రీన్ 2 యొక్క exit way. Screen number 1 and screen number 2 exit ways ఇవే. ఇప్పుడు నేను స్క్రీన్ నెంబర్ 2 లోపలికి వెళ్తున్నాను. ఇది వచ్చేసి మనం సిట్టింగ్ ఏరియా. ఇది స్క్రీన్ 1. ఇందాక మీకు చెప్పింది కదా, స్క్రీన్ 1 ఇదే ఫ్రెండ్స్. స్క్రీన్ 1లో ప్రస్తుతానికి ఎపిక్ బాహుబలి నడుస్తుంది. మాది వచ్చేసి స్క్రీన్ 2. మా జాతరకు వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి స్క్రీన్ 2లోని 2K laser projection screen ఇదే ఫ్రెండ్స్. చాలా నీట్గా అనిపిస్తుంది పిక్చర్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ సౌండ్ సిస్టమ్ వచ్చేసి డాల్బీ 7.1 Atmos sound. Multiplex గురించి చెప్పుకోవాలంటే రినోవేషన్కి ముందు, రినోవేషన్ తర్వాత చెప్పుకోవాలి. ఎందుకంటే రినోవేషన్ ముందున్నటువంటి ప్రతిమ ఇది కాదు, రినోవేషన్ తర్వాత చాలా మారిపోయింది, చాలా అంటే చాలా బాగుంది.
మాస్ మహారాజా రవితేజ.
Multiplexలో సౌండ్ సిస్టమ్ గురించి ఎంత చెప్పుకున్నా కూడా అంత తక్కువ అవుతుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది సౌండ్ సిస్టమ్. మీలో ఎంతమంది ప్రతిమ Multiplexకి రినోవేషన్ ముందు, రినోవేషన్ తర్వాత వచ్చారో కమెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇది మొత్తం రిక్లైన్ ఏరియా, సోఫా సెట్ మీద కూర్చొని ఆరాంగా మూవీని ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు. మూవీ అయిపోయింది, ఇప్పుడు మేము Multiplex నుంచి బయటకు వస్తున్నాం ఫ్రెండ్స్. ఇదే ఎగ్జిట్ ఏరియా అని చెప్పాను కదా, స్క్రీన్ 2 నుంచి బయటకు వస్తున్నాం. అలాగే ప్రతిమ Multiplexలో మనకు ఫ్రీ పార్కింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. పార్కింగ్ కోసం మనం సింగిల్ పైప్ వేయాల్సిన కూడా అవసరం లేదు. అలాగే ఇక్కడ గేమింగ్ జోన్ ఉంది, ఫిషెస్ స్పా ఉంది ప్రతిమ మల్టీప్లెక్స్లో. 2K laser screen presence కావాలన్నా, అలాగే 7.1 Dolby system sound వినాలన్నా కూడా మనం ప్రతిమ Multiplex రావాల్సి ఉంటుంది. Hope you like this video, friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.